విద్యుత్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పెంచిందో విద్యుత్ పై పోరుబాట అంటూ ysrcp ఇచ్చిన పిలుపుని అసలు ఎలా చూడొచ్చు అంటారు? విద్యుత్ రేట్లు ఎవరి హయాంలోనే ఎక్కువ పెరిగినాయి అనుకుంటున్నారు మీరు?
అందరికీ నమస్కారం. ఏదో ఒక సామెత, గురిగింజ సామెత లాగా ఉంది. గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడిచినటువంటి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మేము ఛార్జీలు పెంచామని చెప్పేసి సుదీర్ఘంగా పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చి 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఈ రాష్ట్ర ప్రజల నడ్డి విరిచిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూసాం మనం గతంలో. ప్రతిసారి కూడా ఏదో ఒక సాకు చెప్పడం, రేట్లు పెంచడం, ఇట్లాగా 8 సార్లు పెంచారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏమి పెంచకపోయినా కూడా ఛార్జీలు పెరిగినాయి అని చెప్పేసి ఒక అభూత కల్పన సృష్టించి దాని మీద మేము పోరుబాట చేస్తామంటాం. ఇంతకంటే హాస్యాస్పదం ఇంకోటి లేదు. అసలు ఏ మొఖాలు పెట్టుకొని మీరు ప్రజల్లోకి వస్తారు? ఏ మొఖాలు పెట్టుకొని వస్తారు? మీరు చేసినటువంటి అరాచకానికి ప్రజలు బెంబేలెత్తిపోయి మీకు 151 ఇచ్చిన ప్రజలు కేవలం 11 సీట్లు పరిమితం చేస్తే 6 నెలలు తిరగకుండానే మేము విద్యుత్ ఛార్జీల మీద ధర్నా చేస్తాం, దాని మీద ధర్నా చేస్తాం అంటే మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉందా? అసలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి రాష్ట్రంలో ఉందా? ఏదైనా ఒక ప్రోగ్రాం తీసుకుంటే దానికి సమయం సందర్భం రావాలా? ప్రభుత్వం నిజంగా తప్పులు చేస్తే మీరు ధర్నాలు చేయాలా? అంతేగాని లేనిపోయిన అభూత కల్పన సృష్టించి ఏదో చేద్దామని అనుకుంటే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు దేన్ని కూడా హర్షించరు. మీరు విద్యుత్ ఛార్జీలు కాదు, ఏది చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి ఈ రాష్ట్రం లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచింది మీరు. ఆ ఛార్జీలు చూపించేసి రేషన్ కార్డులు తొలగించి, ఆ రేషన్ కార్డులు లేదా పింఛన్ తొలగించేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన చరిత్ర ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ, ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి మీరు వాళ్ళ విద్యుత్ ఛార్జీల మీద ధర్నా చేస్తామని ఇంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఉండదు, ఇంతకంటే ఏమీ లేదు. ఇంకా
chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏదైతే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో బాదుడే బాదుడు, పీకుడే పీకుడు అంటున్న అంబటి రాంబాబు, ఇది వాస్తవమే అనుకోవాలంటారా?
అంబటి రాంబాబు గారు పెద్ద మేధావి అనుకుంటారు ఆయన అంతటి ఆయన. అయ్యా, మీ మేధావితనం ఏదైనా ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆ రోజుల్లో మీ పరిపాలన సుపరిపాలన చేసుకోవాల్సింది. ఇవాళ రాష్ట్రంలో బాధుడే బాధుడు అంటే ఒకటే జరుగుతుంది. పింఛన్లు పెంచిస్తున్నారు, వర్షాలు పడ్డాయి, రైతులకి ఎరువులు ఇస్తున్నారు, కార్మికులు కావాల్సి ఇస్తున్నారు, పేదోళ్ళకి కావాల్సిన అన్నా క్యాంటీన్లు పెట్టారు, పేదోడికి ఏం కావాలో అది ఇస్తున్నారు, వ్యాపారాలు చేసుకోవడానికి లోన్లు ఇస్తున్నారు, డ్వాక్రా మహిళలకి రుణాలు ఇస్తున్నారు.
ఏంటి రాష్ట్రంలో అనేక IT కంపెనీలు తీసుకొచ్చేసి ఉద్యోగస్తులు కానివ్వండి, నిరుద్యోగులు కానీ ఉద్యోగాలు కల్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీలాగా వ్యవస్థల్ని బెదిరించేసి ఆ రోజుల్లో ఒక కంపెనీ వెళ్ళిపోతే పోనివ్వండి, ఏమైంది ఇంతటితోటి అని చెప్పేసి ఒక ఘరానా మోసం చేసే విధంగా ఇవాళ రాష్ట్రంలో పరిపాలన లేదు. మీరేదో అనుకుంటుంటారు మేమే నికార్సమైనామని చెప్పేసి, మేమే మంచోళ్ళు అని చెప్పేసి. కాబట్టి అంబటి రాంబాబు గారు లాంటి మేధావులు, మీ మేధావితనం ఏదైనా ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి గారిని చూపించండి. మీ మాటలు నమ్మే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు. కాబట్టి నేనే పెద్ద మేధావినని మీరు మేధావితనం తెలిసిపోయింది ప్రజలకి. మీరు ఏది చెప్పినా, ఎన్ని అబద్ధాలు మళ్ళీ ఆడాలని ప్రయత్నాలు చేసినా ఈ రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూడా నమ్మే పరిస్థితి లేదు. ప్రతిదీ తిరుపతి లడ్డు కాడ నుంచి పెట్టుకోండి, ఉద్యోగాలు కానివ్వండి, వ్యవస్థలు కానివ్వండి, దేన్నైనా రాజధాని కానివ్వండి, రైతులు కానివ్వండి, కుల సంఘాలకు ఇచ్చే కానివ్వండి, దేనికైనా కార్యకర్తలకి, నాయకులకి, ఎవరికైనా సరే ఏ విధంగా ఎవరిని ఎట్లా ఆదుకోవాలో ప్రతిదీ కూడా ఆలోచించి అన్ని విషయాల్లో కూడా ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు కూడా ఒక చీప్ మందు అమ్మేసి వందల వేల కోట్ల రూపాయలు పేదవాడి ప్రజల జేబులో నుంచి కొట్టేసి వాళ్ళ ఆరోగ్యాన్ని అధోగతి పాలు చేసి ఎంతో మంది చావడానికి కూడా కారణమైనటువంటి పరిస్థితి 2019 నుంచి 24 అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసిన అరాచకంలో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. ఒక్క లాజికే చెప్పాను నేను, ఇలాంటివి చాలా ఉన్నాయి. స్థలాలు కానివ్వండి, పొలాలు కొనేసి ప్రజలకు ఇస్తామని చెప్పేసి దాంట్లో డబ్బులు కొట్టేసి ప్రతిదీ కూడా ప్రతి స్కీము అప్పులు తేవడం, డబ్బులు కొట్టేయడం, అప్పులు తేవడం, డబ్బులు కొట్టేసి రాష్ట్ర ప్రజల్ని సర్వనాశనం చేసేసి చివరికి ఏదో ఒక భ్రమలో 1 not 175 అన్నారు, why not 111 11 అని చెప్పేసి మీకు ప్రజలు బాగా బుద్ధి చెప్పి కూర్చోబెట్టారు. ఇప్పటికైనా మారండి, మారినా కూడా మీకు అవకాశాలు కనపడతలేదు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు మీకు.
అంటే ఇక్కడ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, ఇంతకి ఇంత బదులు తీర్చుకుంటాం. అంటే మేము అభివృద్ధి చేస్తామని ఇప్పటికీ చెప్పట్లా, బదులు తీర్చుకుంటామని కక్ష సాధింపే చేస్తామనే మాట అయితే వాళ్ళు చెబుతున్నారు. అసలు ఎలా చూడాలంటారు దీన్ని? అసలు
గడిచిన 5 ఏళ్ళు ఆయన చేసింది కక్ష సాధింపు చర్యల ప్రభుత్వం తప్ప ఇంకోటి లేదు. అధికారం చేపట్టిన కాడ నుంచి, ప్రజావేదిక కూల్చిన కాడ నుంచి ప్రతిదీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇంకో బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదా సొంత కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరినైనా సరే బెదిరించి దౌర్జన్యానికి పాల్పడి దౌర్జన్యమే పరమావధిగా, అహంకారమే అలంకరణగా ఏదైనా తన మాట శాసనంగా చలామణి చేసుకోవాలని చెప్పేసి దురంకారమైనటువంటి పరిపాలన చేసినటువంటి పరిస్థితి గత 5 ఏళ్లలో ఈ రాష్ట్రంలో చూసాం. ఇప్పటికి కూడా ఆ మత్తు దిగలేదు. అవే మాటలు. ఎవరి మీద ప్రతీకారం చూస్తారు మీరు?
ఎవరి మీద చేస్తారు? మీ కార్యకర్తలు ఎవరైనా చేశారా? మీ ఎమ్మెల్యేలు ఎవరు చేశారా? ఎవరైతే తప్పు చేశారో, దురహంకారంతో తప్పు చేసిన అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇప్పటికి కూడా వేళ్ల మీద లెక్కేసుకునేటువంటి కేవలం వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు, అలాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇంకా చూసుకుంటే చాలా మంది ఉంటారు. మీరు చేసినటువంటి అరాచకం, పోలింగ్ బూతుల్లో ఆ బాక్సులో సిరా పోసేసి, విరక్కొట్టేసి, పగలు కొట్టేసి, అధికారం ఉందని చెప్పి కొంతమంది ఆఫీసర్లు ఘరానాధనం చలాయించుకొని మీ కళ్ళలో ఆనందం చూడటం కోసం ఏ రకమైన అరాచకానికి పాల్పడ్డారో ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. కాబట్టి ఓర్చుకొని ఓర్చుకొని రాష్ట్ర ప్రజలు ఎక్కడైతే 151 ఇచ్చారో అక్కడే 11 ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయిపోయి మీ నడ్డి విరిచేసి మీ మొల్ల కూర్చోబెట్టారు. ఇప్పటికైనా మీ ధోరణిలు మార్చుకోండి. ఎవరైనా సరే రాజకీయాల్లో ప్రజాసేవ చేయడానికి రండి, ప్రజలు మెప్పు పొందడానికి రండి, రాష్ట్రాన్ని బాగు చేయడానికి రండి, ప్రజల్ని బాగు చేయడానికి రండి. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు ఏమైనా ఉంటే, మీకు కానీ చేతయ్యే పరిస్థితి ఉంటే, లేదా మీ సలహాలు ఇచ్చే అవకాశం ఉంటే అట్లాంటి విషయాల్లో ముందుకు రావాలి తప్ప మేము ప్రతీకారం తీర్చుకుంటాం ప్రతీకారం తీర్చుకుంటామంటే మీరు ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రజలు ఎక్కడ కూడా మీకు అవకాశం ఇవ్వడానికి, ఒక చిన్న పాయింట్ కూడా మీకు అవకాశం ఇవ్వడానికి ఇప్పుడు దాకా కూడా కనపడతలేదు. కాబట్టి మీరేదో నేను ప్రతీకారం తీర్చుకుంటాం, అధికారంలో వస్తామంటే ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి మీ పార్టీ నాయకులు కొంతమంది వినటానికి సిద్ధంగా ఉంటారు కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఎవరైనా సరే కూడా మీ కళ్ళబొల్లి మాటలు వినటానికి ఎక్కడ కూడా సిద్ధంగా లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చివరిగా ఒక ప్రశ్న, జగన్మోహన్ రెడ్డి పదే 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 వ్యతిరేకత పెంచండి, వ్యతిరేకత పెంచండి, వ్యతిరేకత పెంచండి, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచండి అనే మాట వాడుతున్నాడు. అసలు ఎలా చూడాలంటారు ఆ పదాన్ని? వ్యతిరేకత అంటే ఏ రూపంలో పెంచాలనుకుంటున్నారు? విద్వేషాలు రెచ్చగొట్టా, అల్లర్లు సృష్టించా, లేదంటే ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపా? ఈ మూడిట్లో ఏ విధంగా వీళ్ళు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారు?
సాధారణంగా మీరు చెప్పినట్టు ప్రభుత్వం తప్పులు చేస్తే ఆ ఎత్తి చూపి వ్యతిరేకత పెంచొచ్చు. అసలు మీరు ఒకసారి గమనించుకుంటే వైఎస్ఆర్ పార్టీ పుట్టిన కాడ నుంచి గ్లోబల్ ప్రచారంతో వాస్తవాల్ని పక్కన పెట్టేసి తాను గినక అధికారంలోకి వస్తే చంద్రమండలాన్ని కిందకు దించేసి సుపరిపాలన అందిస్తానని చెప్పేసి అబద్ధాలు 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 చెప్పి ఎదుటి వాళ్ళని అబద్ధాలు చెప్తారని చెప్పేసి ప్రజల్ని నమ్మించి తాను అధికారంలోకి వచ్చేసి పూర్తిగా ఏదైతే తాను మేలు చేస్తాను ప్రజలకు అని చెప్పేసి హామీలు ఇచ్చి సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్ని మభ్యపెట్టి మైపెట్టేసి అధికారంలోకి వచ్చిన కాంచి కక్ష సాధింపు చర్యలు తప్ప ఇంకోటి ఎరగని ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా అవే అబద్ధాలు అవే అబద్ధాలు అవే అభూత కల్పనలు తయారు చేయడానికి రచన చేస్తున్నారు. కేవలం నిజాన్ని పక్కన పెట్టేసి అబద్ధాలతోటి బతకాలని చెప్పేసి ఆలోచన తప్ప నిజంగా నిజాలు చెప్పి పరిపాలన చేసే దమ్ము ధైర్యం వైఎస్ఆర్ పార్టీకి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబోతే మీ అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితి రాష్ట్రంలో ఇంకా లేదు, అయిపోయింది. మీ ఫేక్ మీడియా, మీ ఛానల్స్ కానివ్వండి, మీ నాయకులు కాదు, మీరు కూడా సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆ రోజు అబద్ధాలు చెప్పేసి ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, రాజశేఖర రెడ్డి గారు అడుగుజాడలు నడుస్తారంటే ప్రజలు నమ్మి భ్రమలో ఉండి మీకు అవకాశం ఇస్తే ఈ రాష్ట్ర ప్రజల జీవన స్థితిగతుల్ని చింద్రం చేసేసి సర్వనాశనం చేసేశారు. కాబట్టి మీరు చెప్పే ఏ మాట కూడా మీరు వ్యతిరేకత పెంచమంటే ఇక్కడ నమ్మటానికి ఏ ఒక్క ప్రజలు కూడా సిద్ధంగా లేరు. కాబట్టి మీరు పెంచుకుంటూ పోవటానికి ఇది మీ ఆస్తులు కాదు, ఇది ప్రజాస్వామ్యం, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకొక అవకాశం అంటూ లేదు.
Thank you.